నక్షత్ర చెర్రీతో కలిసి హనీమూన్కి వెళ్ళడం కోసం అని చెప్పి బట్టలు సర్దుతూ ఉంటే ఇంతలో మీరా అక్కడికి వచ్చి నక్షత్రాన్ని జ్యూస్ తాగమని చెప్పి బట్టలు సర్దడానికి నేను హెల్ప్ చేస్తానంటూ తన సూట్ కేసుని సర్దుతూ ఉండగా అందులో ఉరితాడుతో పాటు కత్తి, విషం బాటిల్ కనిపిస్తాయి. వాటిని చూడగానే మీరా ఎంతగానో కంగారు పడిపోతూ ఉంటుంది. హనీమూన్కి వెళ్తూ ఇదేంటి నక్షత్ర, ఇవన్నీ ఎందుకు తీసుకువెళ్తున్నారు? ఒకరినొకరు చంపుకోవడానికి వెళ్తున్నారా, హనీమూన్కి వెళ్తున్నారా అని మీరా కంగారు పడిపోతూ ఉంటే అపూర్వ అక్కడికి వచ్చి కవర్ చేయడానికి ప్రయత్నిస్తూ, మీరా నీకు అన్ని భయాలే, వీళ్ళు హనీమూన్కి వెళ్ళి అక్కడ ఏమైనా తిని కూర్చుంటారా ఏంటి? సరదాగా ట్రెక్కింగ్కి వెళ్తారు, ట్రెక్కింగ్కి వెళ్ళినప్పుడు ఫ్రూట్స్ కూడా తీసుకువెళ్తారు, వాళ్ళకి మధ్య మధ్యలో ఆకలిస్తుంది కదా, అప్పుడు ఆ ఫ్రూట్స్ని కట్ చేసుకొని తినడానికి ఈ కత్తి తీసుకొని వెళ్తున్నారు అని అపూర్వ అంటూ ఉంటే అప్పుడు మీరా మరి ఈ ఉరితాడెందుకు అని చెప్పి మీరా కంగారుగా అడుగుతూ ఉంటుంది. అప్పుడు అపూర్వ మీరా శుభం అంటూ వాళ్ళు హనీమూన్కి వెళ్తూ ఉంటే ఈ అపశకునకు మాటలు ఎందుకు? అయినా ఇది ఉరితాడు కాదు, అక్కడ ట్రెక్కింగ్ అంటే వాళ్ళు ఉండడానికి ఏమైనా హోటల్స్ ఉంటాయా ఏంటి? అక్కడ టెంట్ కూడా వేస్తారు, ఆ టెంట్ వేసుకున్నప్పుడు తాళ్ళు కూడా అవసరం అవుతాయి కదా, అందుకే సేఫ్టీ కోసం తీసుకువెళ్తున్నారు అని చెప్పి అపూర్వ అంటుంది. మరి ఈ విషం బాటిల్ ఏంటి అని మీరా అంటూ ఉంటే, ఇది విషం బాటిల్ కాదు మీరా, తేనె. నీరసంగా ఉన్నప్పుడు వాటర్లో లెమన్తో పాటు ఈ హనీ కూడా కలిపి తాగితే మంచిది కదా, అందుకే తీసుకువెళ్తుంది అని చెప్పి అపూర్వ మీరాకు సర్ది చెప్తూ ఉంటుంది. అంటే ఇవన్నీ కూడా టూర్లో ఉపయోగపడతారని తీసుకువెళ్తున్నారా వదిన? ఏంటో ఈ మధ్య న్యూస్ చూస్తూ ఉంటే ప్రతి ఒక్కటి కూడా ఒక క్రైమ్ స్టోరీ లాగే ఉంటుంది, అందుకే అవన్నీ చూసి నాకు చాలా భయం వేసింది వదిన, ఇప్పుడు నువ్వు చెప్పావు కాబట్టి నా మనసు కొంచెం కుదుట పడింది అని చెప్పి మీరా అంటూ ఉంటుంది. అమ్మ నక్షత్ర హనీమూన్కి టైం అవుతుంది, త్వరగా బట్టలు సర్దుకో అని చెప్పి అపూర్వ చెప్పడంతో అలాగే అమ్మ అని చెప్పి నక్షత్ర సర్దుకుంటూ ఉంటుంది. మీరా నాకు బాగా తలనొప్పిగా ఉంది, కాఫీ తీసుకురా అని చెప్పి అపూర్వ చెప్పడంతో మీరా కిచెన్లోకి వెళ్ళి కాఫీ తీసుకువస్తూ ఉంటుంది. అప్పుడు అపూర్వ నక్షత్రతో ఏంటి ఇదంతా, ఇవన్నీ ఎందుకు తీసుకువెళ్తున్నావు అని చెప్పి అడుగుతూ ఉంటే ఆ చెర్రీగడిని చంపేయడానికి మమ్మీ అని చెప్పి నక్షత్ర అంటూ ఉంటుంది. ఒసేయ్ అయితే నువ్వు ఆ చెర్రీగడిని చంపాలని డిసైడ్ అయ్యావన్నమాట, ఆ తర్వాత నువ్వు పోలీసులకు దొరికిపోతావు కదే అని చెప్పి అపూర్వ అంటూ ఉంటుంది. లేదు మమ్మీ, పోలీసులకు దొరకకుండా ఎలా జాగ్రత్త పడాలో నాకు తెలుసు, కన్ఫామ్గా వాణ్ణి మాత్రం ఈ టూర్లో చంపేస్తాను అని నక్షత్ర చెబుతూ ఉంటుంది. ఇదంతా కూడా చాటుగా ఉండి వింటున్న చెర్రీ ఎంతగానో టెన్షన్ పడిపోతూ ఉంటాడో. అమ్మో ఈ నక్షత్ర మామూలుది కాదు, మొత్తానికి నన్ను చంపాలని ప్లాన్ చేసిందనమాట, ఎలాగైనా సరే ఈ హనీమూన్ ట్రిప్ క్యాన్సిల్ అయ్యేలాగా ఏదో ఒకటి ప్లాన్ చేయాలి అని చెప్పి చెర్రీ అనుకుంటాడు. మరోవైపు భూమి ఇంటికి వెళ్ళి అత్తయ్య ఇంటికి వచ్చేసరికి మొత్తం కూడా సర్ది ఉంచాలి, వంట కూడా చేయాలి. అత్తయ్యకి ఇక మీదట హెల్తీ ఫుడ్ పెడుతూ త్వరగా కోలుకునేలాగా చేయాలి అని భూమి అనుకుంటుంది. అలా భూమి అనుకుంటూ ఆటోలో ఇంటికి వస్తూ ఉండగా మరోవైపు అపూర్వ గోరింటాకు సుజాతతో, పిన్ని ఆ శారద బతికిపోయిందట పిన్ని అని చెప్పి అపూర్వ అంటూ ఉంటే, అయితే ఇప్పుడు ఎలాగమ్మాయి, ఆ శారద గగన్ గడికి ఈ పాటికి ఆ కెమెరా గురించి చెప్పే ఉంటుంది. శోభచంద్రను నువ్వే చంపేశావన్న నిజం ఆ గగన్ గడికి తెలిసిపోతే అప్పుడు వాడు నీ గురించి అందరికీ చెప్పేస్తాడు. అల్లుడు గారికి ఈ విషయం తెలిస్తే నిన్ను చంపడం ఖాయం కదా అని అంటూ ఉంటే, లేదు పిన్ని, నాకు తెలిసి శారద ఇప్పటి వరకు ఆ గగన్ గడికి ఈ విషయం గురించి చెప్పలేదు. చెప్పుంటే వాడి పాటికి ఎప్పుడో బావకు నిజం చెప్పడానికి ఇక్కడికి వచ్చిండేవాడు. అందుకే మనం ఈలోగా ఒక పని చేయాలి. ఒకవేళ రేపు ఆ గగన్ గాడు బావకి ఈ విషయం గురించి చెప్పినా బావ నమ్మకుండా ఉండాలంటే ఆ సాక్ష్యాన్ని మనం మాయం చేయాలి. ఆ గగన్ గాడితో పాటు భూమి వీళ్ళంతా కూడా హాస్పిటల్లోనే ఉన్నారు, ఇంటి దగ్గర ఎవరూ లేరు. ఆ షూటర్ గాడు శారదని షూట్ చేసినప్పుడు కెమెరా తన చేతుల్లోనే ఉందని, ఆ పెనుగులాటలో ఎక్కడో పడిపోయిందని చెప్పాడు కదా, కాబట్టి ఖచ్చితంగా కెమెరా గగన్ గాడి ఇంట్లోనే ఉండుంటుంది. ఇప్పుడు ఇంట్లో ఎవరు ఉండరు కాబట్టి త్వరగా మనం వెళ్ళి ఆ కెమెరా వెతికి తీసుకొచ్చేసామనుకో, అప్పుడు నాకు ఎటువంటి ప్రాబ్లం ఉండదు, ఎవరూ కూడా నన్ను ఏమీ చేయలేరు అని అపూర్వ అంటూ ఉంటుంది. పదమ్మాయి, అయితే ఇప్పుడే వెళ్ళి గగన్ గడి ఇంట్లో ఉన్న కెమెరా తీసుకొచ్చేద్దామని చెప్పి గోరింటాకు సుజాత అంటూ ఉంటుంది. ఇక అలా అపూర్వ గోరింటాకు సుజాత ఇద్దరూ కలిసి గగన్ ఇంటికి వెళ్తారు. గగన్ ఇంట్లో అన్ని చోట్ల కూడా కెమెరా కోసం వెతుకుతూ ఉంటారు. అలా వాళ్ళు కెమెరా కోసం వెతుకుతూ ఉంటే అపూర్వకి సోఫా కింద కెమెరా కనిపిస్తుంది. ఇక అది చూడగానే ఎంతగానో ఆనందపడిపోతూ, పిన్ని నేను వెతుకుతున్న కెమెరా ఇదే పిన్ని, దీనికోసమే మనం ఇక్కడికి వచ్చింది. అమ్మయ్య, మొత్తానికి సాక్ష్యం నా చేతికి చిక్కింది. ఇక ఇప్పుడు నన్ను ఎవరూ కూడా ఏమీ చేయలేరు. బావకు ఎప్పటికీ నా నిజస్వరూపం గురించి తెలీదు అని అపూర్వ ఆనందపడిపోతూ ఉంటుంది. ఇంతలో భూమి ఇంటికి వస్తుంది. భూమిని చూసి అపూర్వ గోరింటాకు సుజాత ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటారు. నాకు తెలిసే నువ్వు ఈ కెమెరా కోసం వస్తావని, మా అమ్మను పొట్టను పెట్టుకుంది సరిపోక నిజం తెలుసుకున్న అత్తయ్యని కూడా చంపాలని చూస్తావా? నీలాంటి దాన్ని ఊరికే వదిలిపెట్టకూడదు అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. అవునే, మీ అమ్మని చంపింది నేనే, మీ అత్తను చంపాలని చూసింది కూడా నేనే, అడ్డొస్తే నిన్ను కూడా చంపడానికి నేను వెనకాడను అని చెప్పి అపూర్వ అంటూ ఉంటుంది.
నీ గురించి నాకు తెలుసు కదా అంటూ భూమి అపూర్వ చేతిలో ఉన్న కెమెరాని లాక్కొని, ప్రతి కథకు ఒక ముగింపు ఉంటుంది, అలాగే నీ కథకు కూడా ఒక ముగింపు ఉంటుంది. ఆ ముగింపించేది నేనే. ఇప్పుడు ఈ కెమెరా నా చేతికి చిక్కింది. ఇన్ని రోజులు మా నాన్నకు నీ నిజస్వరూపం తెలియక, మా అమ్మని చంపిన హంతకురాలివి నువ్వే అన్న విషయం తెలియక నిన్ను ఒక దేవతలాగా చూస్తున్నాడు. నువ్వు దేవతవి కాదు దయ్యానివని మా నాన్నకు నేను నిరూపిస్తాను. ఈ వీడియోని మా నాన్నకు చూపిస్తే ఆయనే నిన్ను జైలుకి పంపిస్తారు అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. వసై మర్యాదగా ఆ కెమెరా ఇస్తావా లేదా అని అపూర్వ భూమిని బెదిరిస్తూ ఉంటే, నేనివ్వను, ఇప్పుడే ఇప్పుడే మా నాన్నకు నీ నిజస్వరూపం తెలిసేలాగా చేస్తాను అంటూ భూమి అపూర్వను ఒక్క తోపు తోసేసి ఆ కెమెరా తీసుకొని రోడ్డు మీద పరుగులు తీస్తూ ఉంటుంది. ఆ భూమిని ఆపేది ఇప్పుడు ఎలాగమ్మాయి అని చెప్పి గోరింటకు సుజాత కంగారు పడిపోతూ ఉంటుంది. ఇకప్పుడు అపూర్వ, నా గురించి నిజం తెలుసుకున్న వాళ్ళు ఎవరైనా సరే బతకడానికి వీల్లేదు, ఆ భూమిని చంపైనా ఆ సాక్ష్యాన్ని నాశనం చేస్తాను అని చెప్పి అపూర్వ కార్ని చాలా స్పీడ్గా డ్రైవ్ చేసుకుంటూ భూమిని ఫాలో అవుతూ ఉంటుంది. అలా భూమి కెమెరా తీసుకొని రోడ్డు మీద పరుగులు తీస్తూ ఉంటే అపూర్వ చాలా స్పీడ్గా కార్ డ్రైవ్ చేసుకుంటూ భూమిని యాక్సిడెంట్ చేయడానికి ప్రయత్నిస్తూ ఉంటుంది. భూమి అలా రోడ్డు మీద పరిగెడుతూ ఉండగా అపూర్వ మరింత స్పీడ్ పెంచి కార్తో భూమికి డాష్ ఇవ్వడంతో భూమి ఒక్కసారిగా రోడ్డు మీద పడిపోవడంతో తన తలకు బలమైన గాయం అవుతుంది. ఇక అలా రక్తపు మడుగులో భూమి పడిపోయి ఉండడంతో జనాలందరూ కూడా గుమ్మిగుడతారు. ఇక అప్పుడు అపూర్వ పరుగు పరుగున వచ్చి భూమి చేతిలో ఉన్న కెమెరాని తీసుకోవాలని ప్రయత్నిస్తూ ఉంటుంది. ఇక అప్పుడే అటువైపుగా వెళ్తున్న గగన్ భూమి రక్తపు మడుగులో ఉన్న విషయం తెలుసుకొని పరుగు పరుగున అక్కడికి వచ్చి భూమి భూమి అంటూ తనతో మాట్లాడుతూ ఉంటాడు. బావా, ఈ కెమెరా జాగ్రత్త బావా, ఆ అపూర్వ ఈ కెమెరా కోసం ప్రయత్నిస్తుంది. మా అమ్మని చంపిన హంతకురాలు తను ఎట్టి పరిస్థితుల్లోనూ తనకు శిక్ష పడకుండా ఉండకూడదు. ఒకవేళ నేను చనిపోతే తనకు శిక్ష వేయించాల్సింది నువ్వే బావా అంటూ భూమి గగన్ దగ్గర మాట తీసుకుంటుంది. ఇక దాంతో గగన్, భూమి ముందు మనం హాస్పిటల్కి వెళ్దాం పదా, నీకు ఏం కాదు, నేను నిన్ను బతికించుకుంటాను అని చెప్పి గగన్ పూర్ణితో, పూర్ణి అమ్మని తీసుకొని మీరు ఇంటికి వెళ్ళండి, భూమిని హాస్పిటల్కి తీసుకొని వెళ్తాను అని చెప్పి పూర్ణి వాళ్ళకు శారదను అప్పగించి పంపించేసి భూమిని తీసుకొని పరుగు పరుగున గగన్ హాస్పిటల్కి వస్తాడు. ఇక అలా హాస్పిటల్లో భూమికి ట్రీట్మెంట్ జరుగుతూ ఉంటుంది. గగన్ చేతికి కెమెరా చిక్కడంతో అప్పుడు హాస్పిటల్లో గగన్ ఆ కెమెరాలో ఏముందా అని చెప్పి చూస్తూ ఉంటాడు. ఇక అప్పుడు ఆ వీడియోలో అపూర్వ శోభచంద్రను చంపడం చూసి గగన్ కోపంతో రగిలిపోతూ, అంటే ఈ కెమెరా నా ఇంట్లో ఉందన్న విషయం ఆ అపూర్వకు తెలిసి ఆ కెమెరా కోసమే మా అమ్మను చంపించాలనుకుంది. ఇప్పుడు ఈ కెమెరా కోసమే భూమిని కూడా చంపడానికి ప్లాన్ చేసింది అని చెప్పి మొత్తానికి కారణమైన ఆ అపూర్వను ఎట్టి పరిస్థితుల్లోనూ నేను విడిచిపెట్టను, దాన్ని అంతు చూస్తాను అని చెప్పి గగన్ కోపంతో రగిలిపోతూ ఉంటాడు. ఇకప్పుడు అపూర్వ గగన్ చేతికి కెమెరా చిక్కిందన్న విషయం తెలుసుకొని భయంతో వణికిపోతూ ఉంటుంది. గగన్ భూమి గురించి టెన్షన్ పడుతూ ఉంటాడు. భూమి, నిన్ను ఈ పరిస్థితుల్లో చూస్తూ ఉంటే నాకు చాలా బాధగా ఉంది. ఎట్టి పరిస్థితుల్లోనూ నీకు నేను ఏమీ కానివ్వను, నిన్ను ఎలాగైనా సరే నేను కాపాడుకుంటాను అని చెప్పి గగన్ భూమిని చూసి కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంటాడు. మీ అమ్మగారి చావుకి మా నాన్న చిన్నప్పుడే మాకు దూరం అవ్వడానికి కారణమైన ఆ అపూర్వను ఎట్టి పరిస్థితులను నేను విడిచిపెట్టను అని చెప్పి గగన్ అపూర్వ మీద కోపంతో రగిలిపోతూ ఉంటాడు. మరోవైపు అపూర్వ ఇంటికి వెళ్ళిన తర్వాత టెన్షన్గా అటు ఇటు తిరుగుతూ ఉంటుంది. ఇప్పుడు ఆ గగన్ గడికి నిజం తెలిసిపోయింది, వాడు ఏం చేస్తాడో ఏంటో, టెన్షన్తో నా తల బద్దలైపోయేలాగా ఉంది అని చెప్పి అపూర్వ కంగారుగా అటు ఇటు తిరుగుతూ ఉంటుంది. భూమికి ట్రీట్మెంట్ చేసిన తర్వాత భూమి స్పృహలోకి వస్తుంది. బావా బావా అంటూ భూమి కంగారు పడిపోతూ ఉంటే అప్పుడు గగన్, భూమి ఇప్పుడు నీకు ఎలా ఉంది? నేనుండగా నీకు ఏం కానివ్వను, రిలాక్స్డ్గా ఉండు, నువ్వు ఎవరికి భయపడాల్సిన అవసరం లేదు అని చెప్పి గగన్ భూమికి ధైర్యం చెప్తూ ఉంటాడు. భూమి ఏడుస్తూ, ఆ అపూర్వ తన గురించి మా నాన్నకు నిజం చెప్పేస్తానని నా ప్రాణాలు తీయడానికి కూడా వెనకాడలేదు బావా అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. నువ్వేం బాధపడకు, మీ అమ్మగారి చావుకి కారణమైన అపూర్వను ఎట్టి పరిస్థితుల్లోనూ నేను విడిచిపెట్టను. ఇప్పుడే ఆ శరత్చంద్ర దగ్గరికి వెళ్ళి అపూర్వ నిజస్వరూపాన్ని బయట పెడదాం పద అంటూ గగన్ భూమిని తన రెండు చేతులతో ఎత్తుకొని శరత్చంద్ర ఇంటికి తీసుకుని వస్తాడు. ఇకప్పుడు శరత్చంద్ర భూమిని గగన్ని చూసి మండిపడుతూ, రేయ్ సిగ్గు లేకుండా మళ్ళీ నా ఇంటికి ఎందుకు వచ్చారు అని మండిపడుతూ ఉంటే, నీ కళ్ళు తెరిపించడానికి వచ్చాను అని గగన్ అంటూ ఉంటాడు. ఏం మాట్లాడుతున్నావు నువ్వు అని శరత్చంద్ర అంటూ ఉంటాడు. ఇన్ని రోజులు నువ్వు ఒక దయ్యాన్ని గుడ్డిగా నమ్ముతూ నీ జీవితాన్ని నువ్వే సర్వనాశనం చేసుకున్నావు. ఆ విషయం గురించి నీకు చెప్పి నీ కళ్ళు తెరిపించడానికే వచ్చాను అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. నువ్వు దేని గురించి మాట్లాడుతున్నావని చెప్పి శరత్చంద్ర అంటూ ఉంటే, ఈ రాక్షసి అపూర్వ గురించి మాట్లాడుతున్నాను, నీ భార్య శోభచంద్రన్ చంపింది మరెవరో కాదు ఈ రాక్షసే అని చెప్పి గగన్ అంటూ ఉంటే, ఏం మాట్లాడుతున్నావు నువ్వు? నా అపూర్వ శోభచంద్రను సొంత అక్కలాగా చూసుకుంది, అటువంటిది తనెందుకు శోభచంద్రన్ చంపుతుందని శరత్చంద్ర అంటూ ఉంటాడు. ఇక దాంతో గగన్ కావాలంటే ఈ సాక్ష్యం చూడు అంటూ శరత్చంద్రకు ఆ కెమెరాని చూపించడంతో ఇక ఆ కెమెరా చూసి శరత్చంద్ర ఒక్కసారిగా షాక్ అవుతూ అపూర్వ వైపు కోపంగా చూస్తూ, నా శోభని అన్యాయంగా పొట్టన పెట్టుకుంది నువ్వా? ఎట్టి పరిస్థితులను నువ్వు ప్రాణాలతో ఉండకూడదు అని చెప్పి గన్ తీసుకువచ్చి అపూర్వని షూట్ చేయడానికి ప్రయత్నిస్తూ ఉంటే అప్పుడు అపూర్వ శరత్చంద్ర కాళ్ళు పట్టుకొని, బావా అదంతా అబద్ధం బావా, కావాలని ఈ గగన్ గాడు ఆ వీడియో తీసుకువచ్చి నీకు నాకు చిచ్చు పెట్టాలని చూస్తున్నాడు అని చెప్పి కొత్త నాటకం ఆడడం మొదలు పెడుతుంది. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి.